Hello.
Hello hello good evening.
ఆ! Hello.
Hello అన్న, హాయ్ అన్న.
హాయ్ హాయ్ చెప్పండి.
ఆ, అన్న అది group four GRL issue గురించి మాట్లాడదామని చెప్పి చేసిన అన్న.
ఆ!
ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళు చెప్పినారు కానీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పలే అన్న అట్లని.
చెప్పు. చెప్పండి. మీరు చెప్పండి.
ఆ అన్న అందులో ఏమైందంటే ఇప్పుడు O M R sheets thirty five K invalid ఉన్నాయి అన్న. అలా ఆ ఇన్వాలిడ్ ఎందుకని అంటే ఓఎంఆర్ షీట్స్ ఇవి మన బబ్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి కదన్న, రాంగ్ బబ్లింగ్, డబల్ బబ్లింగ్, అట్లనే వైట్నర్ యూజ్ చేసినాయి.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల ఏమైందంటే అవి ఇన్వాలిడ్ కింద వస్తాయి. అవి మనకు ఆల్రెడీ హాల్ టికెట్లు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదన్న, సో దానివల్ల ఇన్వాలిడ్ అయినాయి.
హుహు. అవును.
బట్ ఈ థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ కేలో ఏమైందంటే కొంతమందికి ఒక నియర్లీ ఒక వంద నుంచి నూట యాభై మందికి ఏంటంటే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారన్న. ఇందులో
ఆహాహాహా!
మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారు, ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి ఉన్నారు.
హ్మ్.
మనకు అంటే లైక్ మేము పోయిన రోజు శనివారం సెకండ్ సాటర్డే హాలిడే అని చెప్పేసి మేము సోమవారం పోయినాం. సోమవారం పోయినప్పుడే మా దగ్గర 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 ఒక యాభై మంది కలిసారు అన్న అక్కడ. మేము అందరం ఏం చేసినామంటే సరే అని చెప్పేసి అందరి నెంబర్లు తీసుకొని ఎట్లనే రీచ్ అవ్వాలని చెప్పి చూసినాము.
ఆహాహా! హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే దానివల్ల ఒక మెరిట్ స్టూడెంట్స్ వల్ల ఛాన్స్ లేకుండా పోయిందన్న.
మరెట్లా?
మీరు ఎట్లా అంటే ఇక దానికి మీ సపోర్టే కావాలన్న. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మనకు group four వచ్చిందన్న పదిహేను వందల పోస్టులతోటి.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ మనకు ఆరు సంవత్సరాలు అన్న, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఆరు సంవత్సరాల తర్వాత నా నాలుగు సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ పడ్డది.
ఆ!
రెండు సంవత్సరాలు ఇప్పుడు మనకి ఇది కంప్లీట్గా అవ్వడానికి తీసుకుంది టైం.
హ్మ్. హ్మ్. ఆ!
అందులో ఏమైందంటే సగం మంది కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఏజ్ అయిపోతుంది అన్న, కొంతమంది ఏజ్ అయిపోతుంది, కొంతమందికి ఫ్యామిలీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు తెలంగాణలో ఏంటంటే ఇప్పుడు రాక రాక వచ్చే నోటిఫికేషన్ స్టేట్ సిలబస్ చదివినాం అనుకో, మనకు నెక్స్ట్ వచ్చేది గ్రూప్ టూ గ్రూప్ త్రీకి మాత్రమే సరిపోతాం మనం.
హ్మ్.
ఉన్న కాంపిటీషన్లా కొట్టుకోవాలంటే కష్టం కదన్న. ఇప్పుడు ఇంత పెద్ద నోటిఫికేషన్ మళ్ళీ వస్తానే ఛాన్స్ నమ్మకం కూడా ఉండదు అందరికీ. ఫ్యామిలీలతో ఇబ్బంది పడి తెచ్చుకున్న మార్కులతోటి జాబ్ చేతి దాకొచ్చి ఒక చిన్న మిస్టేక్
ఇప్పుడు ఎన్ని జాబ్‌లు ఇప్పుడు ఎన్ని జాబ్‌లు గ్రూప్ ఫోర్‌లో ఇప్పుడు?
అన్న.
ఇప్పుడు ఎన్ని జాబ్స్ అంటున్నావు గ్రూప్ ఫోర్‌లో?
గ్రూప్ ఫోర్లో ఇప్పుడు ఎనిమిది వేల ఏడు వందల జాబులు పడ్డాయి కదన్న మొన్న రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఈ నోటిఫికేషన్లో.
అవును. హ్మ్.
ఈ నోటిఫికేషన్లో మనకు జాబ్ వచ్చేటోళ్ళు మిస్ అయ్యేటోళ్ళు నూట యాభై మంది మాకు వస్తుందని నమ్మకంతో ఉన్నారన్న.
ఇప్పుడు వీళ్ళు అంటే మీరు చెప్పినట్టు బబ్లింగ్ దగ్గర ప్రాబ్లమ్ అయిందంటావా?
అందే వీళ్ళందరిది మోస్ట్లీ ఆల్మోస్ట్ బబ్లింగ్ దగ్గరనే ప్రాబ్లం అయిందన్న. అంటే లైక్ ఇన్వాలిడ్ ఎవరిది నాకు తెలి- అంటే లైక్ నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరిది మిస్టేక్ ఉందన్న. నేను చూసిన ప్రతి ఒక్కరిది చూసిన నేను ఆల్మోస్ట్ అలా అక్కడ ఉన్న
అది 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 కూడా పెట్టిర్రా వాళ్ళ ఓఎంఆర్ షీట్ అట్లాంటిది ఏమైనా పెట్టిర్రా?
ఆ ఓఎంఆర్ షీట్ ఫస్ట్ మనకి ఫైనల్ కి ఇచ్చేటప్పుడు ఓఎంఆర్ షీట్ పెట్టిరన్న. ఓఎంఆర్ షీట్ సైట్లో పెట్టినారు.
హ్మ్.
కొంతమంది ఏం చేసినారంటే ఆ ఓఎంఆర్ షీట్ అట్లనే డౌన్లోడ్ చేసి పెట్టేసుకున్నారు.
హ్మ్.
కొంతమంది ఏం చేసినారంటే చెక్ చేసుకున్నారు, వదిలేసుకున్నారు. అంటే వదిలేసుకున్నారు అంటే వాళ్ళు డౌన్లోడ్ చేసుకున్నారు, వాళ్ళు డిలీట్ అయినా అంటారు.
ఆహా!
కొంతమంది ఏమో మా ఫోన్లో ఫార్మాట్ అయినా అంటున్నారు. వాళ్ళ దగ్గర లేదు ఇప్పుడు అది, ఆ రెస్పాన్స్ షీట్లు వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము చూసుకున్నాము మాది కరెక్టే ఉందని అంటున్నారు. నేను మొన్న రిజల్ట్ వచ్చేదాకా కూడా నా రెస్పాన్స్ షీట్ కరెక్టే ఉందని నేను అనుకున్నాను.
హ్మ్.
కానీ ఆ రోజు నాకు వచ్చిన మార్కులకు నాది ఏదా ఉంది జిఆర్ఎల్ అని చెప్పి చెక్ చేస్తే నా జిఆర్ఎల్ దొరుకుతలే. ఆ రోజు నైట్ అంతా వెతికి మళ్ళీ మార్నింగ్ ఒకసారి చెక్ చేసుకున్నాను. నేనే చెక్ చేసుకుంటే ఏమైందంటే వాళ్ళ మిస్టేక్ అన్న,
జీఆర్ఎల్ అంటే? జీఆర్ఎల్ అంటే?
జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అన్న.
ఓకే.
ఆ!
General general ranking list అంటే రాసిన ఎంతమంది అయితే రాసిర్రో, ఎనిమిది లక్షల మంది ఎంతమంది అయితే రాసిర్రో వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి ఆల్ ఓవర్ తెలంగాణ స్టేట్లో, వాళ్ళ ర్యాంక్ ఎంత, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయని చెప్పి వస్తుంది అన్న లిస్టు.
ఓకే.
దాని దాని తర్వాత మనకి ఏమవుతుంది అంటే డిస్టిక్ వైజ్గా క్యాస్ట్ వైజ్గా ఉన్న, ఇప్పుడు మొన్నటిదాకా మనకు వర్టికల్ హార్జెంటల్ అని చెప్పి డౌట్ ఉండే, హార్జెంటల్ వైజ్గా ఆ రోస్టర్ ప్రకారము బాయ్స్కి ఎన్ని వస్తాయి ఉమెన్స్కి ఎన్ని వస్తాయని వన్ is two పిలుస్తారన్న.
అర్థమైంది. హ్మ్.
కానీ ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు ఒక కరీంనగర్ క్యాండిడేట్కి నూట అరవై మార్కులు నూట నూట డెబ్బై మార్కులు ఉన్నాయి అన్న.
హ్మ్.
ఇంకో సంగారెడ్డి క్యాండిడేట్కి నూట యాభై ఐదు మార్కులు ఉన్నాయి ఎస్టీ క్యాండిడేట్కి.
హ్మ్.
ఇంకొక ఎస్టీ ఉమెన్కి నల్గొండ డిస్టిక్ నూట ముప్పై ఏడు మార్కులు నూట నలభై మార్కులు ఉన్నాయి.
హ్మ్.
ఆమెకి ఎస్టీ రిజర్వేషన్లో ఆమెకి ఏంటంటే ఆమె ర్యాంకు ఆమెకు జాబ్ వస్తుందని నమ్మకం ఉంది ఆమెకి, ఆమెకు వస్తుందంటే ఆమె చెక్ చేసుకుందంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ఆమెకు వచ్చిన మార్కుతోటి కంపేర్ చేస్తే ఏంటంటే ఆమెకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే లైక్ ఎస్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఉమెన్స్ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆమె ర్యాంక్ ఎంతవరకు వస్తుందని చెప్పి చెక్ చేసుకుంటే ఆమెకు వస్తుంది జాబ్.
హ్మ్.
అట్లనే ఉన్నారన్న. ఇప్పుడు మన దగ్గర ఎవరైతే గ్రూప్ క్రియేట్ చేసిన యాభై మంది ఉన్నారో ఆ యాభై మంది అదే నమ్మకంతో ఉన్నారు.
హ్మ్.
ఒక అబ్బాయికి నూట ఎనభై మార్కులు వచ్చినాయి హైదరాబాద్ డిస్టిక్లో, మన అక్కడ మలక్పేట సైడ్ ఉంటాడు, చంద్రాయనగుట్ట సైడ్ ఉంటాడు.
హ్మ్. హ్మ్. టోటల్ ఎన్ని మార్కులకు group four?
అట్లా Group four మొత్తం వచ్చేసి మూడు వందల మార్కులు ఎగ్జామ్ అన్న. మనకు టాప్ మార్కులు వచ్చి రెండు వందల పది. రెండు వందల పదిలో ఏమైందంటే ఆ రెండు వందల పది టాప్ ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఆల్రెడీ సింగరేణిలో జాబ్ చేస్తుండు. ఆ అబ్బాయి గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతుండు.
హుహు.
ఇప్పుడు ఈ గ్రూప్ ఫోర్ ప్రిఫరెన్స్ ఇస్తాడా ఇయ్యడా అని కూడా మనం చెప్పలేము.
ఆ!
అట్లనే ఈ గ్రూప్ ఫోర్ రాసిన వాళ్ళ దాంట్లో ఎంతమంది ఎర్రంటే ఏఈ రాసినారు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎగ్జామ్ రాసినారు, దాని జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చింది.
ఆ!
కానీ దానికి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మెరిట్ లిస్ట్ పంపించలేదు, అంటే లైక్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ఇవ్వలేదు మనకు నోటి నోటీస్. మళ్ళీ ఏఈ ఏఈ స్టూడెంట్స్ ఉన్నారు, ఏఈ ఉన్నారు, గురుకుల్ స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసినారన్న.
హ్మ్.
కానీ అందులో ఏంటంటే కొంతమంది క్యాండిడేట్స్ మాత్రమే గ్రూప్ ఫోర్ మీద డిపెండ్ అయి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన దగ్గర ఎవరైతే యాభై మంది మాకు కావాలి కావాలంటున్నారో వాళ్ళు కంపల్సరీ ఇది తప్ప వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేకుండా పోయింది వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే స్టేట్ సిలబస్ మనం ప్రిపేర్ అయినాం అనుకున్నా, స్టేట్ సిలబస్ మనకి ఇయర్ ఇయర్ నోటిఫికేషన్ పడదు కదన్న, నాలుగైదు సంవత్సరాలకు నోటిఫికేషన్ అనేది పడుతుంది.
హ్మ్.
మనం ఒక చిన్న బబ్లింగ్ మిస్టేక్ వల్ల జాబ్ చేతి చదువుకున్నారు, టైం స్పెండ్ చేసినారు, వాళ్ళు ఏజ్ అయిపోతున్నా వాళ్ళు కష్టపడ్డారు, ఒక చిన్న బబ్లింగ్ మిస్టేక్ వల్ల జాబ్ వచ్చేది పోకుండా పోతుంది కదన్న చేతిలోకి వెళ్ళి.
హ్మ్. అవును.
మార్కులు రాలేదంటే మన తప్పు అవుతుంది, చదవలేదు మార్కులు రాలేదంటే అది మన తప్పులాగా ఒప్పుకుంటాం మనం. కానీ చదివినాము, ఫైనల్ కీలో మార్కులు చెక్ చేసుకున్నాము, కానీ జిఆర్ఎల్ లిస్ట్లో మనది రాలేదంటే ఒక చిన్న మిస్టేక్ వల్ల చేజారిపోవడం కరెక్ట్ కాదు కదన్న.
మరిప్పుడు ఎట్లా బ్రో అది మరి ఏం చేయమంటావు ఇంకా?
అంటే లైక్ మీ దగ్గర నుంచి కొంచెం సపోర్ట్ కావాలన్న, ఎందుకంటే ఈ న్యూస్ ఇట్లా కొంతమంది సఫర్ అవుతారు అన్న. ఇప్పుడు యాభై నేను నా వరకు నేను యాభై అంటున్నా, ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల రాదు అని కొంతమంది ఉండిపోవచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు. యాభై మందిలో అట్లీస్ట్ ఒక ముప్పై మందికి హెల్ప్ అయినా హెల్ప్ అయినట్టే కదన్న. ఇప్పుడు ముప్పై కుటుంబాలు అయితే బాగుపడతాయి కదన్న. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు స్పెండ్ చేసిన టైంకి వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు మనకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటివరకు చూస్తే ఆరు సంవత్సరాలు అన్న, ఇరవై ఐదు ఏజ్లో అప్పుడు రాసి ఉంటే ఇప్పుడు ముప్పై ఒక్క సంవత్సరాలు వచ్చి ఉంటాయి అన్న వాళ్ళకి. వాళ్ళకి ఇంకోసారి నోటిఫికేషన్ మళ్ళీ ఎప్పుడు పడుతుందో కూడా చెప్పలేము మనము.
వాళ్ళకి అవకాశం అనేది చేతులకెళ్ళి మిస్ అవుతుంది కదా.
మరి ఇది ఒకసారి లీగల్ ఒపీనియన్ తీసుకోండి. లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత
అంటే లీగల్ లీగల్ ఒపీనియన్ కోసం కూడా ట్రై చేసిన అన్న. లీగల్ ఒపీనియన్ కోసం ట్రై చేస్తే ఒక లాయర్కి కనుక్కుంటున్నా, ఆయన రెస్పాండ్ అవుతలేడు అన్న. మనకు రెండు వేల పదహారులో గ్రూప్ టూ మీద కేసు పడ్డదన్న ఇట్లనే డబల్ బబ్లింగ్ది. డబల్ బబ్లింగ్ వైట్నర్కి కోర్టు ఏం చేసిందంటే ఘంటా చక్రపాణి సార్ ఉన్న టైంలో ఏమైందంటే ఫస్ట్ కోర్టు యాక్సెప్ట్ చేస్తాం వ్యాలిడ్ చేయండి అని చెప్పి చెప్పినారు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళా కేసు ఏమైందంటే ఎందుకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్న తర్వాత ఎందుకు ఇట్లా వ్యాలిడ్ చేస్తారని చెప్పి మళ్ళీ ఒక కేసు అయితే వ్యాలిడ్ చేయకండి అని చెప్పి చెప్పినారన్న. గ్రూప్ వన్లో కూడా ఇదే ఇష్యూ మీద ఏమైందంటే దీన్ని రిజెక్ట్ క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చినారు. మన తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అన్న, ఇప్పుడు నార్మల్గా ఒక స్టిక్కరింగ్ ఉంటుంది కదన్న, మనకు ఓఎంఆర్ స్టిక్కరింగ్ ఉంటుంది.
అవును.
అందులో మన మన హాల్ టికెట్ నెంబరు, మన పేర్లు, మన ఫాదర్ నెంబర్ వచ్చి ఒక క్యూఆర్ కోడ్ స్కానింగ్ అనేది ఉంటుంది. మన గవర్నమెంట్ అన్ని పైసలు తీసుకొని కూడా మనకు ఆ అవకాశం కూడా ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చిన ఓఎంఆర్ షీట్లు ఏంటంటే ఒక hall ticket number, question question paper booklet number, venue code, మనం ఓన్గా రాసే వెన్యూ కోడ్, మన సిగ్నేచర్ ఉంది. సో ఆ బబ్లింగ్ మిస్టేక్ జరుగుతున్నాయి అన్న. అది అట్లీస్ట్ ఆ బబ్లింగ్ ఇప్పుడు రెండు వేల పదహారు నుంచి నాకు తెలిసిన వరకు అయితే రెండు వేల పదహారు నుంచి అవుతున్నాయి అన్న. అంతకు ముందు కూడా మనకు గురుకుల్లో ఒకటి జరిగింది. గంటా చక్రపాణి సార్ కంటే ముందు విఠల్ సార్ అని ఎవరో ఉండే అనుకుంటా, నాకు తెలిసి ఎగ్జాక్ట్ పేరు గుర్తులేదు.
అంటే ఇప్పుడు ఎగ్జామ్ ఎట్లా పెడితే బాగుంటదంటే ఇప్పుడు పెన్సిల్‌తోని ఇట్లా తుడిచేయడానికి అనువుగా ఉంటే బెటర్ అంటావు అంతేనా?
ఆహా అట్లా కాదన్న, ఇప్పుడు మనకు మొత్తం ఓఎంఆర్ షీట్ స్టిక్కర్ ఉంది అనుకో అన్న, ఏ మిస్టేక్ జరగవు కదన్న.
ఆ!
ఇప్పుడు ముప్పై ఐదు వేల మంది ఈరోజు లాస్ అయినారన్న, ముప్పై ఐదు వేల మంది ఫీజు కట్టినారు. వాళ్ళు చదవకపోవడం చదవడం అని కాకుండా ఫీజు కట్టిన స్టూడెంట్స్ అయితే అట్లీస్ట్ అటెంప్ట్ చేసి వాళ్ళకి ఎన్ని వస్తున్నాయి మార్కులు, ఏంది వాళ్ళ పరిస్థితి అయినా తెలుసుకునే అవకాశం అయితే మనకు గవర్నమెంట్ కల్పించాలి కదన్న.
స్టిక్కర్ అంటే ఎట్లా నాకు ఒకసారి చెప్పు?
స్టిక్కర్ అంటే ఇప్పుడు మనము ఒక స్టి మనకి ఇప్పుడు నార్మల్ ఎగ్జామ్స్ లో స్టిక్కరింగ్ ఉంటుంది అన్న. ఒక ఓఎంఆర్ స్టిక్కర్ అంటే మన డీటెయిల్స్ వస్తాయి అన్న దాని మీద,
ఆ!
మన డీటెయిల్స్ వస్తాయి ఓఎంఆర్ షీట్ మీద. ఏంటంటే మన డీటెయిల్స్ వస్తాయి, మన మన హాల్ టికెట్ నెంబరు, మన పేరు, మన ఫాదర్ నెంబర్, అన్ని డీటెయిల్స్ వస్తాయి. అవి కరెక్టా లేదా అని మనం చూసుకోవాలి.
ఓ
అది మన మనం ఏదైతే ఉందో బుక్లెట్ మీద మనం అతికిచ్చేస్తాం దాన్ని.
ఓ అట్లుంటే ఇప్పుడు ఏ ఒక్క అభ్యర్థికి కూడా అన్యాయం జరగదు.
ఎవరికి అన్యాయం జరగదు అన్న. ఇప్పుడు ముప్పై ఐదు వేల మంది ఉత్తిగా బలైపోయారు కదన్న ఒక చిన్న బబ్లింగ్ మిస్టేక్. ఇప్పుడు మనకేంటంటే group 4 రెండు పేపర్లు అన్న, మధ్యాహ్నం మనము తినడానికి వెళ్తామన్న ఆఫ్టర్నూన్ టైంలో.
హ్మ్.
ఆ టైంలో తినడానికి వెళ్ళి ఆడ ఆడ ప్లే తినేసి మళ్ళీ ఆడ నుంచి ఇటుకి వచ్చేలోపు అందరికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు కదన్న, అందరు బస్సులలోనే పోతారు మోస్ట్లీ. ఒక డెబ్బై శాతం మంది బస్సులలో పోతారు.
అవును.
మనం ఇంకో దగ్గరకు పోయి తినేసి రిటర్న్ వచ్చి ఆ టెన్షన్లో మోస్ట్లీ అన్న నేను అది కూడా చెక్ చేసిన, అందరూ ఫస్ట్ పేపర్ కరెక్టే పెట్టుకున్నారన్న బబ్లింగ్, సెకండ్ పేపర్ కాడ మిస్టేక్ చేసినారు, ఒక్కొక్క మిస్టేక్ చేసినారన్న. మనకు ఓఎంఆర్ బబ్లింగ్ కాడ ఒకటి నుంచి స్టార్ట్ అయింది. కొంతమంది ఏమనంటే మా ఇన్స్టిట్యూట్లో మాకు పెట్టిన ఎగ్జామ్స్లో మాకు జీరో నుంచి స్టార్ట్ అయింది కాబట్టి నేను జీరో అనుకుని బబ్లింగ్ చేసిన అది అని అంటున్నారు. బబ్లింగ్ మిస్టేక్ అయిందన్న.
అవునవును.
ఇప్పుడు ఈ బబ్లింగ్ మిస్టేక్ వల్ల ఏమైందంటే కొన్ని అంటే లైక్ కొంత అవకాశం ఉన్న వాళ్ళు పోతున్నారు కదన్న, అది విషయం. ఒక పర్సన్ తిరుమలేషన్ ఉండు, ఆయనకు మ్యారీడ్. ఇప్పుడు నేను చెప్పిన శ్రీలత అనే క్యాండిడేట్ నల్గొండ ఎస్టీ, ఆమె ఆమె మ్యారీడ్.
హ్మ్.
సో ఇప్పుడు ఒకవేళ ఈ నోటిఫికేషన్ మిస్ అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ మనకు ఎనిమిది వేల నోటిఫికేషన్ రాదన్న, ఒక రెండు వేలదో మూడు వేలదో వస్తుంది. కానీ ఆ రెండు వేల మూడు వేల మందిలా మన ఏజ్ అయిపోయి మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ ఒక అవకాశాన్ని మనం చేజార్చుకున్నట్టు కదన్న. గవర్నమెంట్ ఏంటంటే,
సరే ఇప్పుడు మీ పేరేం పేరన్నారు?
నా పేరు రాకేష్ అన్న.
నీకెన్నో ఎన్ని మార్క్స్ వచ్చే అవకాశం ఉండే?
నా నేను నేను చెక్ చేసుకుంటే నాకు one forty one one forty seven మధ్యలో ఉందన్న నాది.
హ్మ్.
సో నాకు నేను హైదరాబాద్ డిస్టిక్ వస్తానన్న. నేను నాది హైదరాబాద్ నా నేను హైదరాబాద్ డిస్టిక్ వస్తా.
ఓకే. ఓకే.
నా ర్యాంక్ వచ్చేసి క్యాస్ట్ కేటగిరీ ర్యాంక్ వచ్చేసి నా దగ్గర దగ్గర మూడు వందల దగ్గర ఉందన్న నా ర్యాంకు.
హుహు.
నాకేంటంటే ఒకవేళ నాకు వచ్చే అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న, వన్ is to two రేషియోలో వస్తుంది మోస్ట్లీ. ఈ వన్ is to two రేషియోలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకుంటారో కొంతమంది ఏఈకి వెళ్ళిపోతారు, ఏఈకి వెళ్ళిపోతారు, కానిస్టేబుల్కి వెళ్ళిపోయి ఉంటారు, ఎస్ఐకి వెళ్ళిపోయి ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చి చదివిన ప్రతి ఒక్కరు ఏంటంటే అటెంప్ట్ చేయాలన్న ఉద్దేశంలో అటెంప్ట్ చేస్తారన్న. వాళ్ళు ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చేసినాయి, సగం మంది కానిస్టేబుల్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి వచ్చేసింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు అటు సైడ్ వచ్చింది కదా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏఈ ఉన్నారు, ఏఈ అనేది పెద్ద పొజిషన్. సో ఏంటంటే అటెంప్ట్ లాగా ఇస్తారు. ఇప్పుడు మన ఇప్పుడు ఫస్ట్ ర్యాంకర్ వచ్చిన సింగరేణి క్యాండిడేట్, ఆయన సింగరేణి జాబ్ వచ్చింది, ఆయన గ్రూప్ వన్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఈ ప్రాసెస్ లా ఆయన ఆయన పెట్టాడు, ఆయన పెట్టు పెట్ట పెట్టలేదు అనుకోండి అన్న, మనకేంటంటే ఒక జాబ్ మిగిలిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్క జాబ్ ఎవరికొకరికి వస్తుంది అన్న. ఇప్పుడు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు చదివిన వాళ్ళు హైదరాబాద్ డిస్టిక్ అని చెప్పేసి పెట్టుకొని ఉంటారు. కానీ అది వెరిఫై చేసినప్పుడే కదా అది హైదరాబాద్ డిస్టిక్ కాదని చెప్పి తెలుస్తుంది.
అవును.
ఆ ఆ వెరిఫికేషన్ లా కొంతమంది ఏమైతే అంటే బ్యాక్లాగ్ పొజిషన్లో వెళ్ళిపోతాయి. వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టినా జాయిన్ అవ్వలేదు అనుకో, అది బ్యాక్లాగ్ పొజిషన్లో మిగిలిపోతాయి అన్న. కానీ ఇప్పుడు వాల్యూ స్టూడెంట్స్ ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే టైం పెట్టినారో వాళ్ళకి కాకుండా అంతకంటే కింది ర్యాంక్లోకి రావడం అనేది కొంచెం న్యాయ అంటే కరెక్ట్ కాదు కదన్న.
హ్మ్.
అంటే లైక్ చేసినారు, మిస్టేక్ చేసినారన్న, మిస్టేక్ జరగలేదని అంటే మిస్టేక్ అయ్యింది. బట్ అవకాశాన్ని అంటే లైక్ ఒక అవకాశాన్ని చిన్న ఒక బబ్లింగ్ అనే ఒక మిస్టేక్ వల్ల వాళ్ళకి వచ్చే జాబ్ని మనం చేతిలోకి వెళ్ళి పోగొట్టడం అనేది కరెక్ట్ కాదు కదన్న.
సరే నేననేదేందంటే రాకేష్ కదా నీ పేరు?
ఆ అన్న,
ఎక్కడ హైదరాబాద్‌లో?
హైదరాబాద్ ఎస్ఎన్ఆర్ అన్న,
ఎస్ఆర్ నగరా? సరూర్ నగరా?
ఎస్ఆర్ఆర్ ఎస్ఎన్ఆర్ అన్న.
అంటే ఇప్పుడు ఆహ్, ఎస్ఆర్ నగర్ అంటే అమీర్పేట దగ్గర.
అవునన్న అవునన్న.
ఇప్పుడు మీరు లీగల్ ఒపీనియన్ అయితే తీసుకోండి. దాన్ని బట్టి మనం ఎట్లా ముందుకెళ్ళాలనేది ఆలోచన చేద్దాం. సరేనా?
అట్లా అంటారన్న. సరే అన్న, అంటే లైక్ మీకు
లీగల్ ఒపీనియన్ అయితే తెలుసుకోండి, తప్పేం లేదు గదా!
తప్ప అంటే లైక్ ఏంటంటే కొంచెం సపోర్ట్ మీది కూడా ఉంటే బాగుంటుంది కదన్న. ఇప్పుడు ఉన్నది నలభై మంది అన్న, నలభై మందికి జాబ్ వస్తారు. ముప్పై ఐదు వేల మందిలో నలభై మంది మాట్లాడినా ఏం చేసినా ఏం కాదు కదన్న. మీలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం సపోర్ట్ ఇస్తే ఇప్పుడు ఈ యాభై మందికి నమ్మకం ఉందన్న, యాభై మందిలో ఒక ఇరవై ఐదు మందికి జాబ్ వచ్చినా వాళ్ళు అనుకున్న ప్రకారంగా అది కొంచెం యూస్ఫుల్ అవుతుంది అన్న వాళ్ళకి.
నేనేమో నేను ఉండను అంటలేను. నేను ఏదో నాతోని అయ్యేకాడికి నేను సపోర్ట్‌గానే ఉంటాను గానీ, ఒక్కసారయితే లీగల్ అడ్వైస్ తీసుకోండి అంటున్నా.
అవును.
తెలుసుకోవాలి గదా!
ఓకే.
మంచిదే గదా!
అంటే ఇప్పుడు మనకు లాయర్ కూడా అంతగానో తెలిసిన వాళ్ళు ఎవరు లేరన్న.
<smacks lips> మీరైతే తెలుసుకోండి, తప్పులేదు. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడే తెలుసుకోవాలి. నాకొకసారి హాయ్ అని పెట్టు. నేను శరత్ కుమార్ సార్ నంబర్ కూడా నీకు పెడతా. అడ్వకేట్ శరత్ కుమార్ సార్.
మీకు పెట్టినా అన్న, నీకు మెసేజ్ ఇందాక కూడా పెట్టినా అన్న, can I call you once అని చెప్పి కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టినా.
సరేనా? ఆ! సరే సరే. నేను ఇప్పుడు నీకు సార్ నంబర్ పంపిస్తే సార్‌తోని ఒకసారి మాట్లాడు. సరేనా?
సరే అన్న, నేను ఒకసారి మాట్లాడుతున్నా. Thank you అన్న, thank you so much.
ఇప్పుడు ఇంకొక demand అయితే మనము మళ్ళొకసారి వెబ్‌సైట్‌లో పెట్టమందామా వీళ్ళు?
అంటే అంటే మళ్ళీ ఒకసారి పెట్టినా కూడా ఏంటంటే దీనివల్ల రిజెక్ట్ చేసినామని అంటారు అన్న, కానీ దానివల్ల యూజ్ ఉండదు అన్న. జాబ్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఆ మైనర్ మిస్టేక్స్ ఒకవేళ జరిగి ఉంటే ఆ మైనర్ మిస్టేక్స్ కొంచెం వ్యాలిడ్ చేయండి. వ్యాలిడ్ చేసి ఎవరికైతే మార్కులు వచ్చినా వాళ్ళకే జాబ్ ఇవ్వండి. ఇన్ కేస్ ఆఫ్ మేము వర్తబుల్ కాలేదనుకోండి మాకు జాబ్ ఇవ్వకండి. ఇన్ కేస్ ఆఫ్ వర్తబుల్ అయితే ఆ చిన్న
మిస్టేక్ అంటే ఇప్పుడు హాల్ టికెట్ దిద్దడంలోనే అయిందంటావా?
ఓఎంఆర్ స్కానింగ్ లా ఇప్పుడు వాళ్ళు ఏం పెట్టారు అంటే అన్న, హాల్ టికెట్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదన్న మనకి, బబ్లింగ్ అనేది కరెక్ట్ ఎగ్జాక్ట్ బబ్లింగ్ చేస్తేనే మన ఓఎంఆర్ షీట్ అంటే మన మార్క్స్ అనేవి వ్యాలిడ్ అవుతాయి, కౌంట్ చేస్తాము, లేకపోతే చెయ్యమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ పెట్టినారు.
ఆ! ఆ! హ్మ్.
బట్ ఏమైందంటే దాని మీద only hall ticket number bubbling ఉంది, క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ బబ్లింగ్ చేయాలి, మన వెన్యూ కోడ్ అనేది మనం రాయాలన్నా.
హ్మ్. ఆ!
వీళ్ళు ఏం చేసినారంటే question paper booklet number bubble చేయడంలో మిస్టేక్ చేసినారు కొంతమంది, కొంతమంది హాల్ టికెట్ నెంబర్ మీద బబుల్ చేయడం చేసినారు.
హ్మ్.
దీనివల్ల బబుల్ చేసినప్పుడు ఒకవేళ సగం బబుల్ చేసి వాళ్ళ గుర్తొచ్చినా లేదా బబుల్ చేసిన తర్వాత ఈ మిస్టేక్ నేను చేసిన అని చెప్పి తెలిసినా మనం ఏం చేస్తాం, ఇన్విజిలేటర్లకు అడుగుతాం. ఇన్విజిలేటర్లు ఏం చెప్పినారు, ఏం కాదమ్మా నువ్వు దాని కిందనే బబుల్ చేసుకో, లేదంటే లేదమ్మా ఏం కాదు మీది వ్యాలిడ్ అవుతుంది అని చెప్పి చెప్పడం, లేదంటే ఎగ్జామ్ రాసిన తర్వాత రేపు పోయేసి tspsc కలవండి అమ్మా అని చెప్పి చెప్పినారు. మనం జూలై ఫస్ట్కి ఎగ్జామ్ అయితే జూలై థర్డ్కే ఒక పర్సన్ వెళ్ళి ఆడ మనకు లెటర్ రాసి ఇచ్చేసిండు ఇన్వర్డ్లా.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఏంటంటే సరే మేము చూస్తామని అన్నారు, బట్ ఏ రెస్పాన్స్ ఇవ్వలేదంట ఏడు నెలల దాకా. అట్లనే పద్నాలుగో తారీఖు పోయి ఇంకొకరు ఇచ్చినారు, ఇట్లనే మన ఇండివిజువల్గా పోయి ఒక పర్సన్ ఇచ్చినారు. అప్పుడు కూడా వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ రెస్పాన్స్ అనేది రాలేదు. ఇది బబ్లింగ్ మిస్టేక్ అనే కాకుండా ఇంకొక మిస్టేక్ ఏముందంటే ఫైనల్ కీలా ఆరు క్వశ్చన్లు రాంగ్ ఉన్నాయి.
హ్మ్.
ఫైనల్ కీలో ఏవైతే వాళ్ళు ఆన్సర్లు ఇచ్చినారో tspsc బోర్డు ఏదైతే ఆన్సర్లు ఇచ్చిందో ఆ ఫైనల్కి ఆరు ఆన్సర్లు అనేవి రాంగ్ ఆన్సర్లు ఉన్నాయి అని చెప్పేసి ఒక పర్సన్ తీసుకొచ్చిండు లిస్ట్. అది కూడా నేను మీకు లిస్ట్ పెడతాను అన్న గ్రూప్లో, ఇందాక మీరు చూస్తారని పెట్టినా, మళ్ళీ ఒకసారి మీకు పర్సనల్గా పెడతా. అదొక సిక్స్ మార్క్స్ ఉంది అన్న. ఇంకొకరు ఏంటంటే టెక్నికల్ ఇష్యూ, ఫైనల్ కీలో మనం మార్కులు నూట యాభై అనుకున్నాను నేను, కానీ నూట యాభై అనుకున్న కాడ నూట ముప్పై వచ్చినాయి కొంతమందికి, కొంతమందికి నూట ఇరవై ఏడు ఉన్నాయి, కొంతమందికి నూట నలభై వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కొంతమందికి మార్క్స్ మిస్ అవుతున్నాయి. ఈ మార్క్స్ మీద కూడా కొంచెం క్లారిటీ కావాలన్న. ఇప్పుడు ఫైనల్కి ఇలా ఆరు మార్కుల తేడా అంటే ఒక ఒక మనిషికి ఇప్పుడు నాకు ఉన్న నాకు నూట ముప్పై ఆరు నుంచి నూట ముప్పై ఐదుకు దగ్గర దగ్గర ఒక పది ఇరవై నుంచి ఇరవై మంది జనాలు ఉంటారు ఆ పాయింట్లో కౌంట్ చేస్తే.
హ్మ్.
ఆరు మార్కులు అంటే చాలా పెద్ద తేడా చూపిస్తుంది కదా అన్న.
హ్మ్. అవును. ఏదైనా డౌట్ క్లారిఫై చేయమని అడుగుదాంలే. ఆ!
అన్న సరే అన్న.
ఆ! డౌట్ క్లారిఫై చేయమందాం. నేను advocate Sharath Kumar sir number పంపిస్తే మీరు లీగల్ ఒపీనియన్ కూడా తెలుసుకోండి. తర్వాత వీలైతే కూడా మీరు సీతక్క వాళ్ళని గాని, లేదంటే ఇంకా దగ్గరలో ఉన్న మీ ఎమ్మెల్యే అబ్బాయి వాళ్ళని గాని ఒకసారి కలవండి. లీగల్‌గా కూడా ఒపీనియన్ తీసుకోండి. అన్నీ తెలుసుకోవాలి కదా!
ఆ, ఆ, తెలుసుకోవాలన్న. అదే అన్న, ఏంటంటే మాకున్న జ్ఞానం కంటే మీకు కొంచెం ఎక్కువ ఐడియా ఉంటుంది అన్న, జర కొంచెం బయట అని అట్లని.
అహా! నాకు ఉంటదచ్చు కానీ ఇప్పుడు మీకు ఎక్కువ కష్టం వచ్చింది. నాకు ఇదే కాదు, ఇప్పుడు గురుకులోళ్ళు ఫోను చేసిర్రు, ఇంకోళ్ళు ఫోను చేసిర్రు, రైతు బంధు అంటుర్రు, రైతు రుణం, ఇవన్నీ టెన్షన్‌లతో నాకు సగం అయితుంది కాబట్టి మీరైతే తెలుసుకోండి. నాకైన కాడికి నేను తెలుసుకుంటా.
అ- అన్న నేను తె- తె- తెలుసు తెలుసుకుంటున్నాం అన్న, తెలుసుకుంటున్నాము. ఏంటంటే మన వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు మీలాంటి వాళ్ళ దగ్గరికి మన బల్మూరి వెంకటన్న కూడా మనం ఫోన్ చేసినారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే చెప్పిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంటే మా జిఆర్ఎల్ లిస్ట్ లో మా నెంబర్ పేరు రాలేదు, నెంబర్ రాలేదు, పేరు రాలేదు, నెంబర్ రాలేదు అంటున్నారు. ఇది ఒకవేళ tspsc మనం అది రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఓఎంఆర్ షీట్లు పెడతాం, మీ మిస్టేక్ ఉంటే వ్యాలిడ్ చేయమని చెప్పేసి ఒక నోటీస్ ఇచ్చేసి ఇచ్చారు అనుకోండి అన్న. ఓఎంఆర్ మార్కులు వచ్చిన వాళ్ళకి జాబ్ అట్లా కూడా రాదు కదా అన్న.
హ్మ్.
మోస్ట్లీ ఏంటంటే అది మిషన్ తోటి స్కాన్ అవుతుంది కాబట్టి నాకు తెలిసినంత వరకు తప్పు అయితే ఓఎంఆర్లోనే తప్పు ఉంటుందని నేను అనుకుంటున్నాను నా వరకు. ఎందుకంటే నేను చూసిన ఒక నలభై మందిలో చూస్తే దగ్గర దాదాపు అందరు అదే మిస్టేక్లలో ఉన్నారు. వాళ్ళందరూ కరెక్ట్ చేసినామని అనుకుంటున్నారు, కానీ చూస్తుంది ఏంటంటే మిస్టేక్స్ అవుతున్నాయి.
కానీ భవిష్యత్తులో నువ్వన్నట్టు ఆ స్టిక్కరింగ్ పద్ధతి తీసుకురావాలి అంతే కదా!
ఎవరు కావాలని చేయలేదు. చాలా తీసుకురావాలన్నా, ఎందుకంటే మనకు లాస్ట్ గ్రూప్ వన్ లో కూడా చాలా మంది నష్టపోయినారు అన్న. మేము ఒక్కమే స్టూడెంట్స్ కాదు, మీరు బయట వేరే వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోండి. గ్రూప్ వన్ లో కూడా చాలా మంది నష్టపోయినారు. లాస్ట్ గ్రూప్ టూ రెండు వేల పదహారు గ్రూప్ టూ లో కూడా చాలా మంది నష్టపోయినారు. రాక రాక వచ్చే నోటిఫికేషన్ లా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అవకాశాన్ని కోల్పోతున్నారు కదన్న. వాళ్ళు చదవకపోతే పో వాళ్ళు చదవకపోవడకపోతే మార్కులు రాకపోతే వాళ్ళ తప్పు అవుతుంది.
అవును. అసలు
కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకు గవర్నమెంట్ కూడా కరెక్ట్ ఫెసిలిటీస్ ఇవ్వాలి కదన్న. ఇప్పుడు సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్, ఐబీపీఎస్ అనే గవర్నమెంట్ సెంట్రల్ బ్యాంక్ గవర్నమెంట్లు ముప్పై ఐదు లక్షల మంది, ఇరవై లక్షల మంది కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్స్ ని సిబిటి కండక్ట్ చేస్తుంది. ఏఈని సిబిటి కండక్ట్ చేసింది మన గవర్నమెంట్.
అవును.
గ్రూప్ వన్ అలాంటిది అని చెప్పేసి ఇలా ఇలాంటి మిస్టేక్స్ అవుతుందని చెప్పి రద్దు చేసినారు అప్పుడు. మళ్ళీ వాళ్ళ పేర్లు లేవు, అవి లేవు, ఇవి లేవు, ఓఎంఆర్ షీట్లు జస్ట్ ఇట్లా పెట్టి ఎట్లా చేస్తారని చెప్పి అవి రద్దు చేసినారు.
హ్మ్.
అట్లాంటి రద్దు చేసిన తర్వాత కూడా మళ్ళీ పెట్టిన గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ ఫోర్ పెట్టినారు. అట్లా పెట్టిన ఎగ్జామ్స్లలో కూడా మీరు ఇట్లాంటి చిన్న మైనర్ మిస్టేక్స్ వల్ల స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేసే ప్రతి ఒక్క ఎగ్జామ్లో ఇలాంటి మిస్టేక్ జరగద్దు కదా అన్న ప్రతిసారి. ఎందుకంటే కోర్టు మిస్టేక్ పెట్టిన ఇన్స్ట్రక్షన్స్ మీరు చేయాలి అని అంటున్నారు, కానీ బోర్డు ఎలాగో మన దగ్గర నుంచి ఫీజు తీసుకుంటుంది.
అవునవును.
స్టూడెంట్స్ ఏంటంటే ఎవ్రీ టైం లాస్ అవ్వకుండా బోర్డు మనకు కూడా ఫేవర్గా ఉండాలి కదన్న.
ఆ! ఉండాలి. ఉండాలా భవిష్యత్తులో.
గవర్నమెంట్ బాడీ ఏంటంటే ఇన్స్ట్రక్షన్ తో పాటు కష్ట అదే స్టూడెంట్స్ ఎప్పుడు లాస్ అవ్వద్దు, ఏ ఒక్క స్టూడెంట్ లాస్ అవ్వద్దు అన్నాడు ఆ ఉద్దేశం కూడా ఉండాలి కదన్న. ఏంటంటే ప్రతిసారి కేసులు పడడం, సాగించుకుంటూ పోవడం, రెండు మూడు సంవత్సరాలు వెయిట్ చేయడం, వాళ్ళు ఏజ్ అయిపోవడం, అవకాశాలు కోల్పోవడం అలాంటివి జరగకుండా బోర్డు కూడా కొంచెం ఫీజు సరే ఇప్పుడు నాలుగు వందల యాభై పెట్టిన ఫీజు కాడ దానికోసం దాని పర్పస్లో ఇంకొక వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెంచి ఇలాంటి పనులు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం కాబట్టి ఫీజు ఒక రెండు వందల రూపాయలు పెంచినామని చెప్పినా కూడా ఎవరు నష్టపోకుండా అందరు కట్టేస్తారు కదా నా టైంకి.
అదే అదే.
సీరియస్గా ఉన్న ఆస్పిరెంట్స్ అయితే ఇప్పుడు ముప్పై వేల మంది ఇప్పుడు ముప్పై వేల మందిలా యాభై మందికి జాబ్ వచ్చింది, యాభై మంది జాబ్ అన్న.
అవును. అయ్యే చెయ్యాల. చెయ్యాలి. చెయ్యాలి.
ఇప్పుడు ఎనిమిది వేల జాబ్లల్లా ఏడు ఎనిమిది లక్షల మందిలో యాభై మందికి జాబ్ వచ్చిందన్న. ఆ యాభై మంది అవకాశాన్ని కోల్పోతున్నారు కదా.
అదే అదే వాళ్ళకి అవకాశం ఉండి కూడా ఆ అవకాశాన్ని అంటే ఆ పద్ధతిని వాడకుండా ఈ పద్ధతి పెట్టి ఇప్పుడు నిరుద్యోగులు మెరిట్ స్టూడెంట్‌ల నోట్లో మట్టి కొట్టినట్టే కదా!
అంతే కదన్న. ఇప్పుడు ఏంటంటే అవకాశం ఉంది అందరు ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు మధ్యలో రాసిన వాళ్ళు అంటే కూడా బాగుంటుంది అన్న. ఇప్పుడు రాసిన వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీలు ఉన్నాయి, ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కుటుంబంతో ఉండి వాళ్ళు పని చేసుకుంటా ఒక పక్కన చదువుకుంటా నూట అరవై మార్కులు నూట డెబ్బై మార్కులు తెచ్చుకొని వాళ్ళ కేటగిరీ ప్రకారం మాకు జాబ్లు వస్తాయని ఆశతో ఉన్న వాళ్ళు ఏడు నెలలు వెయిట్ చేసిరు అన్న. తెలిసిన వాళ్ళు ఎవరు ఏడు నెలలు వెయిట్ చేయరు. మనకు ఆ నోటు ఎలక్షన్లు వచ్చి ఎలక్షన్ కోడ్ పడి అదయ్యి ఇదయ్యి ఏడు నెలలు వచ్చేసింది. ఏడు నెలలు వచ్చిన తర్వాత ఇప్పుడు లాస్ట్కి వచ్చేలోపు ఈ చిన్న మిస్టేక్ వల్ల జాబ్ పోవడం అనేది చాలా బాధాకరంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరైనా ఆశ పెట్టుకున్న వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది.
లే చాలా చాలా బాగుంటది. మీరైతే నేను నంబర్ పంపిస్తే మీరు ఒకసారి మాట్లాడండి, సరేనా?
సరే అన్న, thank you so much అన్న. మీ సపోర్ట్ అయితే డెఫినెట్ ఉండాలన్న మాకు.
ఆ! Okay Rajesh, right.
Okay అన్న, thank you అన్న.